హాయ్ అండి, welcome to our channel. ఈ రోజు వచ్చేసి మనం అహ్మద్ కట్ పీసెస్ దగ్గర ఉన్నామండి. చూడండి, ఈ షాప్ లో వచ్చేసి మనం పార్సిల్స్ అన్ని అవి చూస్తున్నాం కదా, ఎంట్రీలో చూస్తున్నాం చూడండి. ఇవన్నీ కూడా కస్టమర్ ఆర్డర్స్ అండి. ఆర్డర్స్ అన్ని డిస్పాచ్ కి రెడీగా ఉన్నాయి. వరలక్ష్మి వ్రతానికి ఇప్పుడు మనకి శ్రావణ మాసానికి స్పెషల్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసారు. మనం వచ్చేసి వీళ్ళ గోడౌన్ చూస్తామండి. చూడండి, వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా చాలా చక్కటి కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది. ప్రైస్ కూడా డైలీ వేర్ sarees, మంచి మిస్ప్రింట్ sarees, చిన్న చిన్న మిస్ప్రింట్ ఉన్న sarees అఫోర్డబుల్ ప్రైస్ లో ఉన్నవి తీసుకొస్తారండి. చక్కటి క్వాలిటీ ఉన్నవి అన్ని కూడా చూడండి. ఇవన్నీ కూడా మనకి ట్రెండింగ్ లో ఉన్న డిజైన్స్ ఏనండి. డైలీ వేర్ కట్టుకోవాలి అనుకునే వాళ్ళకి చీరలకి చాలా మంచి అఫోర్డబుల్ ప్రైస్ ఉంటుంది. అన్ని కూడా మనకి 200 లోపు ప్రైస్ ఉన్నవే చూపించారు ఈ రోజు వీడియోలో. చక్కగా మీరు వీడియో చూసిన వెంటనే రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే ఆర్డర్ ఆన్లైన్ లో చేసేయచ్చండి. అలానే మీరు షాప్ కూడా రావచ్చు. షాప్ అడ్రస్ అనేది మనం డిస్క్రిప్షన్ లో ఇస్తాము. కాంటాక్ట్ నెంబర్ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా రీసెల్లర్స్ కానీ, అట్లనే బల్క్ లో sarees సేల్ చేసే వాళ్ళు ఎవరైనా, ఇంటి దగ్గర సేల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా ఈ వీడియో అయితే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళకి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. షాప్ అడ్రస్ చెప్పండి.
ఇది Ahmed cut piece centre, Tarachand market, third floor, Hyderabad.
Ahmed cut pieces లో ఉన్నామండి. ఈ రోజు sarees అన్ని కూడా మనకి మంచి అఫోర్డబుల్ ప్రైస్ లో ఇస్తారు వీళ్ళ దగ్గర. మొదటగా మనం చూడబోయే శారీ ఏంటండి ఇది? మొదటగా Daily wear sari రిమ్జిమ్.
Only daily wear sarees madam. ఇది రిమ్జిమ్ అంటారు దీనికి, రిమ్జిమ్ sarees ఇది.
ఓకే, సాటిన్ ఉందా అండి కింద బోర్డర్ లో? ఓకే, చూడండి, ఇది సాటిన్ కాదు, మెత్తటిది, ఫ్యాన్సీ క్లాత్.
సాటిన్ ఏం లేదు కానీ ఇది ఫ్యాన్సీ.
ఓకే, ఏంటంటే ఇవి మిస్ప్రింట్ శారీసా?
ఆ మిస్ప్రింట్ sarees మేడం. ఇది మిస్ప్రింట్ SST అంటారు దీనికి. ఇది మిస్ప్రింట్ లైట్ గా ఇట్లా ఉంటుంది.
ఓకే, చిన్న లైన్స్ మిస్ప్రింట్ వస్తుంది.
ఇది ఇట్లా ఇట్లా లైట్ గా ఇది ఇంకా ఫుల్ మొత్తం శారీ మొత్తం ఫ్రెష్ గా ఉంటుంది.
శారీ అంతా ఫ్రెష్ గానే ఉంది. ఓకే, ఒక 2 లైన్స్ వచ్చాయండి, అదే అండి మిస్ప్రింట్. చూడండి, ఆల్ ఓవర్ శారీ అంతా బాగుంది.
ఇది విత్ బ్లౌజ్,
విత్ బ్లౌజ్ తో.
With blouse.
Price ఎంత పడుతుందండి?
ఇది 170 రూపీస్ పడుతుంది మేడం. దీనిలో చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్ని మనం చూపెట్టలేము, శాంపుల్ కి మాత్రం రెండు కూడా చూపిస్తున్నాను.
ఇది వేరే డిజైన్ మనకి
ఇది సేమ్ రిమ్జిమ్ డిజైన్, రిమ్జిమ్ అంటారు దీనికి, కానీ వేరే డిజైన్. డిజైన్లు చాలా ఉంటాయి మనకు దీనిలో.
మనం ఫ్లోరల్ లో ఓపెన్ చేసి చూపించారు. ఇది వచ్చి మనకి రౌండ్స్ రౌండ్స్ లో ఉందండి డిజైన్. చూస్తున్నారు కదా, డిజైన్ ఎన్ని డిజైన్స్ వస్తాయండి ఇందులో?
చూడండి, ఇది ఒకటి చూపిస్తా. డిజైన్ డైలీ డైలీ వస్తూనే ఉంటాయి మేడం. డైలీ 10 డిజైన్, 5 డిజైన్ ఇట్లా వస్తూనే ఉంటాయి మనకు. ఇక ఇది పైట కొంగు ఇది.
ఇది వచ్చేసరికి కొంగు.
ఈ డైలీ వేర్ అది డైలీ కట్టడానికి బాగానే ఉంటుంది. రఫ్ అండ్ టఫ్.
చీర చాలా లైట్ వెయిట్ గా ఉంది, మంచి షైనింగ్ గా ఉంది. బ్లౌజ్ అన్నిటికీ వస్తుంది కదండి.
ఇది బ్లౌజ్ చూడండి, ఇది ఎక్కడ మిస్ప్రింట్ లేదు, కానీ ఇది మిస్ప్రింట్ అనే ఇస్తుంది 100%.
ఓకే, మిస్ప్రింట్ కట్టలోనే ఉంటుంది, కానీ మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఎక్కడైనా ఉండవచ్చు.
ఓకే, బండిల్కి వచ్చి ఎన్ని చీరలు ఉంటాయండి?
చూడండి, బిందెకి వచ్చేసి 20 ఉంది, 20, 25 అట్లా.
ఓకే
పర్ఫెక్ట్ కౌంటింగ్ ఏం రాదు, 20 ప్లస్ ఉంటుంది బిందెలకి.
ఓకే, బండల్కి వచ్చి 20 నుంచి 25.
ఇది ఒక వెరైటీ ఉంది మేడం. మనకు నెక్స్ట్ వచ్చేసి ఇది ఉన్నది, ఇది టర్కీ క్రేప్ అంటారు దీనికి.
నెక్స్ట్ మనం టర్కీ చూస్తున్నాము.
Only daily wear sarees, no fancy sarees, SST sarees.
okay,
చూడండి, ఇది హార్ట్ సింబల్ అని ఇప్పుడు చాలా నడుస్తుంది. ఇది ఒక వెరైటీ ఉన్నది, టర్కీ క్రేప్ అంటారు దీనికి క్రేప్. ఇది వచ్చేసి పైట్ కొంగు చూడండి,
ఆల్ ఓవర్ అంతా ఇట్లాగా సింబల్స్ తోటే వస్తుంది, heart symbols.
symbol వస్తుంది. వేరే వేరే డిజైన్స్, వేరే వేరే వెరైటీ డైలీ డైలీ 2 డేస్ కి 3 డేస్ కి వస్తూనే ఉంటుంది. ఇది ఒక బ్లౌజ్. దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. ప్రస్తుతానికి మనకు టైం లేదు కాబట్టి ఒక్కొక్క బిండల్కి ఇట్లా వస్తుంది మనకు 4 4 కలర్స్ వస్తాయి ఒక్కొక్కటి.
4 4 colours వస్తాయి.
ఇది చాలా ఉన్నాయి డిజైన్. శాంపుల్కి ఇంకొకటి చూపిస్తున్నాను.
ఇంకొక డిజైన్ లో అవి వచ్చి హార్ట్ సింబల్స్ వచ్చాయండి. ఇది ఫ్లోరల్ వచ్చింది. ఇది బ్లౌజ్ అండి.
అది బ్లౌజ్, ఇది పైట్ కొంగు.
ఓకే, పౌచింగ్ వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్స్ తోనే వచ్చింది, రన్నింగ్ లోనే వచ్చేసింది పౌచింగ్. ఓకే,
ఇది చూడండి, ఎక్కడ కూడా మిస్ప్రింట్ అనేది కనిపిస్తలేదు. డైలీ వేర్ కి మాత్రం బాగానే ఉంటుంది మనకు. రఫ్ అంటే 100% వాషేబుల్ ఉంటుంది. ఇది
ఇది ఎంత పడుతుందండి ప్రైస్?
160 అవుతుంది మేడం. ఇది ఒక దీనిలో ఇప్పుడు మీకు 3 డిజైన్స్ చూపించాను మేడం. ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్, అన్ని నేను చూపెట్టలేము, మనకు టైం లేదు కాబట్టి ఒక శాంపుల్ 2-3 చూపిస్తున్నాను.
ఓకే,
ఇది ఒక వెరైటీ ఉన్నది మనకు వచ్చేసి, ఇది కీమియా అంటారు, సాఫ్ట్ క్లాత్. ఇది సాఫ్ట్ క్లాత్.
కిమియాలో.
దీనిలో మన దగ్గర ఇప్పుడు అవైలబుల్ అంటే మినిమం 100 డిజైన్స్ ఉన్నాయి. 100 డిజైన్స్,
ఓకే, ఈ కిమియా క్లాత్ లో.
100 డిజైన్స్ ఉన్నాయి. ఇంకా వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. ఇది misprint SST daily wear sarees, soft cloth. ఇది వచ్చేసి అది క్రేప్ ఉంది, ఇది సాఫ్ట్ క్లాత్. ఇది పైట్ చెంగు. ఇది
ఓకే,
ఇదిగోండి, మనం మిస్ప్రింట్ అనేది ఇక్కడ కనిపిస్తలేదు.
ఇక్కడ కనిపించట్లేదు అదే, కానీ ప్రింట్ లోనే ఇస్తారు, లాంగ్ కావచ్చు.
లైట్ గా ఇక్కడ మిస్ప్రింట్ ఎట్లా చేస్తాం. హోల్సేల్ రేట్
ప్రైస్ ఎంత అండి ఇది?
ఇది 135 మేడం
ఓన్లీ 135 రూపీస్ లోనే డైలీ వేర్ sarees అండి.
డైలీ.
సేల్ చేసే వాళ్ళకి బాగుంటాయండి sarees అనేవి. వీటిలో బట్టలు
దీనిలో మనం ఇప్పుడు ఒకటి ఇంకొకటి నడుస్తుంది కలంకారీ డిజైన్ లా. ఇది వచ్చి షర్మిలి అంటారు దీనికి మనకు.
షర్మిలి
షర్మిలి దీని పేరు. ఇది కలంకారీ. ఇది మనకు 4 కలర్ మ్యాచింగ్ వస్తుంది ఇట్లా. దీనిలో చాలా ఉన్నాయి ఇంకా కలర్ డిజైన్స్ వేరే వేరే. కలంకారీ ఇప్పుడు చాలా రన్నింగ్ ఐటమ్ ఉన్నది.
కలంకారీ డిజైన్
పైట్ కొంగు ఇది. ఇది కీమియా క్లాత్ లో ఉన్నది మనకు వచ్చేసి.
మెత్తగా.
ఇది ఇట్లా మిస్ప్రింట్ అంటే ఇట్లా
ఓకే, కింద వైట్ లైన్ లాంటిది వచ్చింది.
ఇది పైట్ కొంగు కట్టే దాంట్లో పోతుంది, అట్లా ఉంటుంది.
ఓకే, కుర్చీలలో
డ్యామేజ్ మాత్రం ఏం రాదు, ఓన్లీ misprintsarees. ఇది ఒక డిజైన్ ఉంది. దీనిలో డిజైన్స్ చాలా ఉన్నాయి మనకు, అన్ని చూపెట్టలేము మనం.
ఇవి ఎంత పడతాయండి కలంకారీ మోడల్?
కలంకారీ 150 రూపీస్ పడుతుంది మేడం.
150 రూపీస్ లో ఈ కలంకారీ sarees అండి. డిజైన్స్ చూడండి, దీనిలో అవైలబుల్ ఉన్న డిజైన్స్ అండి. 4 కలర్స్ ఉన్నాయి కదండి.
అన్నిట్లో 4 4 4 4 colour 5 colour వస్తుంది madam.
4 4 4 to 5 colours.
4 to 5 colour వస్తుంది మీకు. బిండల్ బిండల్ వస్తుంది madam. Wholesale only, no retail, only wholesale.
Okay, only wholesale అండి, బండల్ వైజ్ గా తీసుకోవాలి, రిటైల్ లేదు. నెక్స్ట్ శారీ చూడండి,
ఇది వచ్చేసి దీనికి ఆస్థా జరీ అంటారండి, ఆస్థా జరీ.
ఆస్తా జరీ.
ఇది లైన్ వచ్చేసింది కదా మనకు. దీనిలో రెండు వెరైటీ వస్తుంది, ఒకటి గోల్డ్ లైన్, ఒకటి సిల్వర్ లైన్ వస్తుంది. రెండు వెరైటీ మనకు ఇప్పుడు. ఇది పైట్ కొంగు ఇది వచ్చేసి మనకు చూడండి.
ఇది అన్ని కూడా మనకి ఫుల్ sarees వస్తాయి.
Full sari madam, full.
కాకపోతే ఎక్కడైనా చిన్నపాటి మిస్ప్రింట్ అనేది అయితే ఓకే.
ఇది బ్లౌజ్ వచ్చేసి మనకు వచ్చేసి ఇది ఒక డిజైన్.
దీని బ్లౌజ్ కూడా వచ్చింది.
దీనిలో డిజైన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. డైలీ డైలీ 2 డేస్ కి 3 డేస్ కి వస్తూనే ఉంటుంది డిజైన్ మనకు. డిజైన్స్ ప్రాబ్లం ఏం లేదు. 2-3 డేస్ కి ఒకసారి new new designs, new new variety వస్తూనే ఉంటుంది. ఇవి అన్ని మాత్రం డైలీ వేర్ sarees. ఇదండి, ఇది ఒకటి
డైలీ వేర్ లో మంచి లైట్ వెయిట్ లో రీసెల్లర్స్ కి మంచి పాసిబుల్ ఉన్న ప్రైస్ చూపిస్తున్నారండి.
పేట్ సాంగ్. ఓన్లీ హోల్సేల్ ఉంటుంది, రిటైల్ ఏమి ఉండదు. బిండెల్ బిండెల్ వస్తుంది, చటాయించి రావు. ఇవ్వండి, ఇది
షాప్కి వస్తే మనకు ఒక బండిల్ తీసుకోవాలి కంపల్సరీ.
ఇది జాకెట్ మేడం.
ఇది ఆల్ ఓవర్ శారీ.
లేదు, పేట్ సాంగ్ ఉన్నది. ఇది పేట్ సాంగ్. ఇది దీనిలో చాలా ఉన్నాయి డిజైన్స్ చాలా ఉన్నాయి, వేరే వేరే డిజైన్స్, వేరే వేరే కలర్. మనకు ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది ఒకటి వస్తుంది బార్డర్ తోటి సాయం. ఇదండి, ఇది బార్డర్ వచ్చేసింది.
అవేం చీరలండి?
ఇది కసక్ బార్డర్ అండి, కసక్ బార్డర్.
ఓకే, కసబ్ బోర్డర్ లో చూపిస్తున్నారు.
ఇది చూడండి మేడం, ఇది పేట్ సాంగ్. ఇది బార్డర్ మనకు వచ్చేసి మొత్తం. ఇది కూడా డైలీ వేర్ అనుకోవచ్చు. ఇక్కడ చిన్న ఫంక్షన్స్ కి కానీ వేసుకొని పోవచ్చు. గెట్ టుగెదర్ పార్టీ అయినా కానీ, చిన్న ఫంక్షన్స్ ఏమైనా కానీ, గుడి అయినా కానీ.
చిన్న చిన్న పార్టీస్ చక్కగా ఈజీగా క్యారీ.
దీనిలో మనకు చాలా వెరైటీస్ ఉన్నాయి, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి ఇది జాకెట్.
బ్లౌజ్ కూడా వచ్చింది. ఎంత ప్రైస్ పడుతుందండి ఇది?
ఇది 180 రూపీస్ పడుతుంది మేడం.
దీంట్లో అవైలబుల్ ఉన్న కలర్స్ చూపించండి.
దీనిలో చాలా ఉన్నాయి మేడం. ఇవి ఇది వేరే డిజైన్.
ఇది డిజైన్
దీనిలో 4 5, దీనిలో మనం 5 కలర్ ఉన్నాయి, 4 కలర్ ఉన్నాయి. ఒకటి గ్రీన్ కలర్,
బ్రౌన్ కలర్ ఒకటి ఉంది, బ్లూ కలర్ ఒకటి ఉంది.
ఒకటి గ్రీన్ కలర్. చాలా వస్తూనే ఉంటాయి. డైలీ డైలీ వెరైటీస్ వస్తూనే ఉంటాయి మనకు. దీనిలో మనకు సిల్వర్ లైన్ అంటారు దీనికి మనం. ఇది బాగా నడుస్తుంది వచ్చేసి మనకు. ఇది పేట్ కొంగు, daily wear sari, only daily wear sarees మన దగ్గర.
వీటిలో కూడా చిన్నపాటి మిస్ప్రింట్ ఎక్కడైనా రావు.
మిస్ప్రింట్ ఉంటుంది కానీ ఇక్కడ ఏం మిస్ప్రింట్ కనిపిస్తలేదు.
ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చేసి మనకు చూడండి,
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి సిల్వర్ తో వచ్చింది, సిల్వర్ లైన్స్.
సిల్వర్ లైన్ అంటారు దీనికి. ఇది పైట్ చెంగు. ఇది దీనిలో చాలా ఉన్నాయి కలర్ డిజైన్ మనకు.
ఓకే,
వీడియోలో పెట్టేసాం, మీరు చూసుకోవచ్చు.
మనకు ఈ శాంపిల్ కోసమని ఒక శారీ మాత్రం ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. ఆ బండిల్లో అవైలబుల్ ఉన్న కలర్స్ చూపించండి.
ఈ బండల మేడం, ఈ బండల్లో మనకు ఇప్పుడు కలర్ ఇంకా ఉన్నాయి బండల్స్, వీడియోలో పెట్టేస్తున్నాం మేడం.
ఆ బండిల్ లో చూపించిన కలర్స్ లో. ఓకే,
ఇది శాంపిల్ మాత్రమే తెచ్చినా నేను 4 పీస్.
చూడండి,
ఇది 185 రూపీస్ పడుతుంది మేడం.
ఓన్లీ 185 రూపీస్ లో ఉంది.
ఓన్లీ హోల్సేల్లో ఉంటుంది, రిటైల్ ఏం రాదు మనకు. మినిమం బిండెల్ బిండెల్ తీసుకోవాలి.
185 రూపీస్.